Honorable Chief Guest, R D O గారు, రాజాగౌడ్ గారు, similarly, Kamma Seva Sangham President, and all the dignitaries of that on the dais, of the dais, all the P E Ts, P Ds, and my friends, Kishore Garu and Srinivas Garu, and the participants. Today, children, let me wish every one of you a very good experience here in this Kamma Seva Sangham. Let me wish every one of you, every one of you, I want every one of you to win. But, and my wishes for them, of course. But ultimately, winning is not the only thing important. Participating, whether you win or lose, ఇంతకుముందు చెప్పారు సంగీతరావు గారు, మిగతా చాలా మంది, win or, first of all winning, the habit of winning is very important. But in sportsmanship, whether you win or lose, participation is important. So keep this in mind. And once again, here excellent facilities are there here. ఇక్కడ ఉన్న అందరికీ ఎవరైతే మన కమ్మ సేవా సంఘం వాళ్ళకి సార్ ఎక్సలెంట్ ఫెసిలిటీస్. ఫర్దర్గా ఇంకా పెద్ద ప్రోగ్రామ్స్ చేయాలి నాగేశ్వరరావు గారు. ఎస్, నాగేశ్వరరావు గారు ఇంకోటి, he's N C C officer of Matrusri, అదొకటి మర్చిపోయినట్టున్నారు. యా, నాగేశ్వరరావు గారు ఇంకా ముందు ముందు చాలా పెద్ద స్టేట్ వైడ్గా ఇది చేయాల్సి వస్తుంది. Thank you, thank you for everyone.
మరియు ఈ వ్యాయామ ఉపాధ్యాయులకి, ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు విద్యార్థి విద్యార్థులు అందరికీ కూడా నమస్కరిస్తూ ఈరోజు ఈ క్రీడోత్సవాలను ఇక్కడ బోధన నడపడం చాలా గర్వకారణం. ఇంత ముందర కూడా గతం గత పది సంవత్సరాల కింద వ్యాయామ ఉపాధ్యాయులు ఇక్కడ బోధ బోధన ఏరియాలో సీనియర్స్ ఉండేవాళ్ళు. వాళ్ళు కూడా రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలు కూడా జూనియర్ కాలేజ్ గ్రౌండ్లో పెట్టి అది ఎవరూ మర్చిపోలే విధంగా చేయడం జరిగింది. తర్వాత ఇప్పుడు ఖోఖో, తర్వాత బాల్ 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 బ్యాడ్మింటన్ ఇప్పుడు బాగా నడుస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ క్రీడోత్సవాలను ఇంకా అభివృద్ధి చేయడానికి, ఇంకా తోడ్పాటు తోడ్పాటు అంశానికి ప్రభుత్వం కానీ ఇతర ఇతర కూడా సహాయం చేస్తూ ఉంటే క్రీడ క్రీడలు బాగా ఉంటాయి. ముఖ్యంగా క్రీడల్ని దాదాపు ప్రైవేట్ స్కూల్స్ కానీ గవర్నమెంట్ స్కూల్స్లో కానీ దెబ్బలు తగులుతాయి, అదే దాని మీద అంటే రకరకాల ఇబ్బందులతో క్రీడల్ని రాను రాను కనుమరుగవుతున్నాయి. ఒకవేళ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ కనుక మన భారతదేశంలో మొత్తం వస్తే మళ్ళా పాత రోజులు, మేము చిన్నప్పుడు చదువుకున్న రోజులు క్రీడలు కానీ ఇంకా ఇతర కార్యక్రమాలు కానీ అన్నీ కూడా వస్తాయి. అది దానికోసం మనం ఎదురు చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజు ఆడుతున్న విద్యార్థి విద్యార్థులందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ మున్ముందు జరిగే క్రీడోత్సవాలకు కూడా మా వంతు సహకారం ముగిస్తున్నాను. జై హింద్, జై.